ఉన్నారు. అయితే అసలు మా మా అంటే ఆర్ఎంపీల అవసరం పల్లెటూళ్ళలో ఉందంటారా లేదంటారా?
100కి 100 పాళ్ళు ఉందండి ఆర్ఎంపీల అవసరం మనకి పల్లెటూరులో గ్యారెంటీ ఉంది. ఒకళ్ళ సంగతి ఎందుకు, ఉదాహరణకి నా సంగతే నేను చెబుతున్నా. నాకు కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇన్ఫెక్షన్ వస్తే నాకు తెలియదు. అంతలోకి బాజీ గారిని కేకేశా, వచ్చాడు. వచ్చా రంగారావు గారు ఇది ఇన్ఫెక్షన్ అని చెప్పాడు. వాడాం. వాడిన తర్వాత రోజు ఖర్చుకి ఇబ్బంది పాలైతే రోజు ఆటో వాడికేమో 500 ఇవ్వాలి. కట్టు కట్టాలంటే అక్కడ మళ్ళీ రోజు రోజు అక్కడ డాక్టర్ దగ్గర 400 300 తీసుకునేవాడు. అటు రోజు తిరగాలంటే యాతన. మాకును నర్సాపేటకి సుమారు 18 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఉంటుంది. వెళ్ళాలంటే ఆటో కంపల్సరీగా ఉండాలి. ఇవన్నీ సావలేక రోజు ఆ బాజీకి 100 50 ఇచ్చి నేను కట్టు కట్టించుకున్నాను. నాకు 3 నెలలు సేవ చేశాడయ్యా, శుభ్రంగా తగ్గింది. అసలు RMP అనేవాళ్ళు లేకపోతే తలకాయ నొప్పి వచ్చినా, ఒళ్ళు నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా ఒక్కొక్కసారి పల్లెటూళ్ళలో విపరీతమైన జ్వరాలు, దగ్గులు ఇవన్నీ విపరీతంగా ఉంటాయి. అట్లాంటప్పుడు అసలు 24 గంటలు ఖాళీ ఉండదు. మా ఊరు మట్టుకు మేము కళ్ళతో చూస్తున్నాం కాబట్టి బాజీ లేకపోతే చాలా ఇబ్బంది పడుతుంది. గతంలో తర్వాత కూడా నాకు ఇన్ఫెక్షన్ మూలన గుండెకి అటాక్ కొట్టి ఆయాసం విపరీతంగా వచ్చింది. నాకు ఏ గంటలో ఫోన్ చేస్తే ఆ గంటలో పరిగెత్తుకుంటూ వచ్చాడు. రేతి తెల్లారుజాము 3ంటికి ఫోన్ చేస్తే వచ్చాడు. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళాము. హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ మందులు కూడా హాస్పిటల్ డాక్టర్ చూస్తున్నాడు. నా దగ్గర డబ్బులు కూడా లేవు, మా పిల్లలు వచ్చేదాకా మందులు కొట్టు చూపించి మందులు ఇప్పించాడు. తర్వాత మా పిల్లలు వచ్చి కట్టుకున్నారు. తర్వాత.